ఇక ఇప్పుడు Telangana, Andhra Pradesh, Maharashtra Chamber of Commerce and Industry Telugu భాషా సాంస్కృతిక కళా వైభవానికి మరియు సమ్మేళనానికి వారధి, అలాగే Federation of Telugu Associations of మహారాష్ట్రకి అధ్యక్షులు Telugu భాషాభిమాని శ్రీ గంజి జగన్ బాబు గారికి గౌరవ సన్మానం చేయవలసిందిగా మా Telugu విజ్ఞాన సమితి అధ్యక్షులు డాక్టర్ ఏ రాధాకృష్ణరాజు గారిని, అలాగే మా Telugu తేజం మండలి బుద్ధప్రసాద్ గారిని, అలాగే శ్రీ కె గోపీనాథ్ గారిని కోరడమైనది. FTAM గా వ్యవహరించబడి Federation of Telugu Associations of Maharashtra Telugu భాష సాంస్కృతిక కళా వైభవం మరియు సమ్మేళనంకు వారధిగా వచ్చేసిన అధ్యక్షులు శ్రీ గంజి జగన్ బాబు గారిని స్వాగతోపన్యాసం చేయవలసిందిగా కోరుతున్నాం.
జై Telugu, జై జై Telugu. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులు మన గోపీనాథ్ గారు, తర్వాత నరసింహారాజు గారు, రాజగోపాల్ నాయుడు గారు, మేడం తారా అనురాధ గారు, కె మనోహర్ గారు, రవిచంద్ర గారు, మరియు ఈ సభ అధ్యక్షులు మన పెద్దలు డాక్టర్ ఏ రాధాకృష్ణంరాజు గారు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈనాటి వచ్చిన కార్యక్రమాలు మన మిత్రులందరికీ చాలా చాలా ధన్యవాదాలు. వారధి అనే ప్రోగ్రాం మేము మహారాష్ట్ర నుండి స్టార్ట్ చేసినాము. హైదరాబాదు, తర్వాత విజయవాడ, ఇది నాలుగో ప్రోగ్రాం బెంగళూరులో. తర్వాత ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశము Telugu భాషని అందరికీ వాడుకలు తీసుకురావాలి, మాట్లాడాలి, మనం Telugu వాళ్ళు వ్యవహారం చేయాలి. తెలుగువారు కమ్యూనిటీ, కల్చర్, తర్వాత కామర్స్. తెలుగువారు తెలుగువారికి బిజినెస్ కూడా ఇవ్వాలి. ఎందుకంటే తెలుగువారు మేము Mumbai లో గుజరాతీ, మార్వాడి వీళ్ళందరినీ చూశాము. వాళ్ళు వాళ్ళ సమాజానికి చాలా సపోర్ట్ చేస్తారు. వాళ్ళు కలిసినప్పుడు Telugu లో వాళ్ళు గుజరాతీలో మాట్లాడతారు, లేకపోతే కన్నడలో మాట్లాడతారు, తమిళ్లో మాట్లాడతారు. అలా మనం కూడా మాట్లాడాలి. Telugu భాషని మనం మాట్లాడితేనే భవిష్యత్తులో మన Telugu భాష ఉంటుంది. ఇప్పుడు మన Telugu జనాభా నిజంగంటే సెన్సస్లో చాలా తక్కువైంది, చాలామంది రాస్తలేరు. We are Telugu, we have to be proud of Telugu. అది Telugu మనము కనీసం ఒక 15 కోట్ల మంది ఉన్నాము భారతదేశంలో, కానీ అఫీషియల్ సెన్సస్లో అది 10-12 కోట్లే ఉన్నది. అంటే 3 కోట్ల మంది Telugu చెప్తలేరు. అలాగా చేస్తుంటే Telugu భాష నిజంగా అంటే ఇంకొక 20 ఇయర్స్లో మనం అయిపోతుంది. సో అది కాకుండా మనము Telugu భాషని కాపాడాలి, Telugu లో మాట్లాడాలి, అదొక ఉద్దేశము. తర్వాత తెలుగువారు తెలుగువారితో బిజినెస్ చేయాలి. తెలుగువారు చిన్న చిన్న బిజినెస్లు, స్టార్టప్స్, అందుగురించి Telangana, Andhra, Maharashtra chamber of commerce అని స్టార్ట్ చేసినాము. తెలుగువారు తెలుగువారికి ప్రొడక్ట్స్ ముందు ప్రిఫరెన్స్ ఇవ్వాలి అని మా యొక్క ఉద్దేశము. ఇది ఎంతవరకు సాధ్యమవుతుందో మనందరం ప్రయత్నించాలి. మనందరం చెట్టు పెడుతున్నాం ఈనాడు. ఈ చెట్టు పండ్లు మనకు రావు, కానీ మన నెక్స్ట్ తరానికి, మన మనవలకు, మనవరాళ్ళకు వాళ్ళకు వస్తాయి. అందునుంచి Telugu భాషని మనం కాపాడుకోవాలి, ఈ సంస్కృతిని కాపాడుకోవాలి. ఇలాగే మన కార్యక్రమాలు చేయాలని మా యొక్క ఉద్దేశము. ఈ కార్యక్రమానికి మన కృష్ణ రాజు గారు చాలా చాలా మాకు సపోర్ట్ చేశారు, చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇటువంటి కార్యక్రమం తర్వాత చెన్నై, తర్వాత కేరళ, ఒరిస్సా, అహ్మదాబాద్, ఢిల్లీ ఇవన్నీ ఏరియాలో ప్లాన్ చేస్తున్నాము. మీకు తెలిసిన వారందరికీ చెప్పండి. ఈ వారధి అనే ఒక పెద్ద మూమెంట్ తెద్దాము. భారతదేశంలో కాకుండా విదేశాలకు కూడా మనం ఈ వారధిని తీసుకెళ్దాము. మీరందరూ వారధులు, Telugu భాషకు వారధులు. మనందరము Telugu భాషని కాపాడుకోవాలి, దీన్ని తీసుకోవాలి. అదొకటి. ఈ వారధి ప్రోగ్రామ్ సిరీస్కు నేను ఈ సభాముఖంగా మన ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ వారధి ప్రోగ్రామ్ కాన్సెప్ట్కు మీరు అడ్వైజరీగా మాకు ఎప్పుడు ఉండాలి, ఎప్పుడు సపోర్ట్ చేయాలని మీ అందరు కోరుచున్నాను. జై హింద్, జై Telugu.
ధన్యవాదాలండి.